Hello hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Vennela. Welcome back to my channel. ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి హెల్దీ స్నాక్ రెసిపీని పిల్లల కోసం ఈజీగా చేసుకోగలిగేలా చూపిస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బిఫోర్ మ్యారేజ్కి మిల్క్ బ్రెడ్ మిలిగిపోతే నేను ఏదన్నా ఒక స్వీట్ కానీ లేదా బ్రెడ్ ఆమ్లెట్ కానీ చేసుకొని తినేదాన్ని. సో అసలు ఈ బ్రెడ్లో ఎన్నో రకాలు వచ్చాయి. White bread, brown bread, full wheat bread, multigrain bread అని ఇలా చాలా రకాలు ఉన్నాయి. కానీ ఆరోగ్యానికి ఏ బ్రెడ్ మంచిదని కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, అలాగే మరికొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో వాళ్ళ కోసం కొన్ని విషయాలు అయితే నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న బ్రెడ్ అయితే హోల్ వీట్ బ్రెడ్ అండి, అంటే బ్రౌన్ బ్రెడ్. ఇది గోధుమలతో తయారు చేసిన బ్రెడ్ అన్నమాట. అంటే మీరు బ్రెడ్ కొనడానికి ముందు అది దేంతో తయారు చేశారో అనేది చూడండి. అంటే మైదాతోనా గోధుమ పిండితోనా అనేది చూడాలి. అందులో ఏ ధాన్యాలు ఉపయోగించారు, ప్యాకెట్ మీద రాసిన ఇన్ఫర్మేషన్ తప్పకుండా చదవండి. వైట్ బ్రెడ్ కంటే ఇలా బ్రౌన్ బ్రెడ్ పిల్లలకి చాలా హెల్దీ. సో లేట్ చేయకుండా మరి ఫుల్ రెసిపీ చూసేద్దామా. ఫస్ట్ నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో ఒక 2 ఎగ్స్ దాకా బ్రేక్ చేసి ఇలా వేసుకోవాలి. ఎగ్స్ బ్రేక్ చేశాక కొద్దిగా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోవాలి. చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ దాకా బెల్లం పొడి వేస్తున్నాను. ఇక్కడ నేను బెల్లాన్ని చిన్న ముక్కలుగా తురుముకొని దాన్ని మిక్సీ జార్లో వేసి ఇలా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి, అలాగే పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ కనుక మీ దగ్గర లేకున్నట్లయితే చిటికెడంతా దాల్చిన చెక్క పొడి అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా విస్కర్తో బీట్ చేసుకోండి. ఇలా విస్కర్ కనుక లేకపోతే మిక్సీ జార్లో అయినా జస్ట్ ఒక పల్స్ ఇస్తే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోకి అరకప్పు దాకా వేడి చేసి చల్లారబెట్టుకున్న పాలను కూడా వేయాలి. పాలు వేసిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. విస్కర్తో ఇలా బాగా బీట్ చేస్తే మనకి ఎగ్ మిక్స్ అనేది మంచిగా ప్లఫీగా రెడీ అవుతుంది. లేదా మీ దగ్గర ఫోర్క్ స్పూన్లు ఉన్నా కూడా వాటితో కూడా బీట్ చేసుకోవచ్చు బాగా. సో bread Toast కోసం అయితే ఎగ్ మిక్స్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. చెప్పాను కదా మిల్క్ బ్రెడ్ మైదాతో తయారు చేస్తారని. సో రెగ్యులర్గా వైట్ బ్రెడ్ కన్నా wheat bread తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు బ్రెడ్ స్లైస్ని తీసుకొని మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్స్లో రెండు వైపులా కూడా డిప్ చేసి వెంటనే దోశ ప్యాన్ మీద వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువసేపు ఈ బ్రెడ్ స్లైస్ని డిప్ చేస్తే బ్రెడ్ అనేది విరిగిపోద్దండి. కాబట్టి వెంటనే ఎగ్ మిక్స్లో రెండు వైపులా డిప్ చేసిన వెంటనే దోశ ప్యాన్ మీద వేసి రోస్ట్ చేసుకోవాలి. అండ్ ఇలా రోస్ట్ చేసేటప్పుడు కూడా మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి రోస్ట్ చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు మంచిగా వేగి ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా టూ సైడ్స్ కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు రోస్ట్ చేసిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలాగే మిగిలిన బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా ఎగ్ మిక్స్లో టూ సైడ్స్ లైట్గా డిప్ చేసి దోశ పెనం మీద వేసి టూ సైడ్స్ కూడా లైట్గా ఆయిల్ స్ప్రెడ్ చేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఎగ్ మిక్స్కి నాకు 5 బ్రెడ్ టోస్టులు చేసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే క్వాంటిటీస్ డబల్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా తయారు చేసుకున్న bread Toast మీద లైట్గా మీ దగ్గర హనీ ఉంటే స్ప్రెడ్ చేసి ఇవ్వచ్చు, లేదంటే ఇలాగే పిల్లలు ఆకలిగా అనుకుంటే యమ్మీ యమ్మీగా తింటారు. సో అంతేనండి ఈ వీడియోలో. మీ దగ్గర మిగిలిపోయిన బ్రెడ్స్ కనుక ఉంటే మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి. మంచిగా ఈవినింగ్ స్నాక్ టైం లాగా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చేసి పెట్టొచ్చు. సో మీరు కనుక ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలు ఇష్టంగా తింటారు. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, ట్రై చేయని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేసి తినిపించండి. అండ్ ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.